నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక భారతీయ మహిళను పోలీసులు రెడ్ హ్యాండెడ్గా అయితే పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే రోజు రోజుకు చాలా దారుణాలు అయితే వెలుగు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే కానీ మానవ అక్రమ రవాణా మరియు మాదక ద్రవ్యాల కేసులలో భారతీయులు కూడా అరెస్ట్ అవుతూ ఉన్నారు. తాజాగా కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు మనం చూసుకుంటే కువైట్లో నూట నలభై ఐదు కేజీల మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, కువైట్ దేశంలో మాదక ద్రవ్యాలు కలిగి ఉండటం మరియు పంపిణీ చేయడంలో పాల్గొన్న సెంట్రల్ జైలులో ఉన్న ఒక ఖైదీ నేతృత్వంలోని నెట్వర్క్ను నిర్వీర్యం చేసినట్లయితే ప్రకటించిందనమాట. అలాగే సెంట్రల్ జైలులో ఉన్న ఒక ఖైదీ మనం చూసుకుంటే అతడు సెంట్రల్ జైలు లోపలే ఉండి బయట మనం చూసుకుంటే ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేసి మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అలాగే పోలీసుల దర్యాప్తులో ఒక భారతీయ మహిళ వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు కలిగి ఉందని నిర్ధారించిన తర్వాత ఈ యొక్క కేసు ప్రారంభమైందని చెప్పేసి, ఫలితంగా పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి చట్టపరమైన అనుమతి పొందిన తర్వాత ఆ యొక్క భారతీయ మహిళను రెడ్ హ్యాండెడ్గా అరెస్టు చేశామని చెప్పేసి ఆమె వద్ద భారీ మొత్తంలో హ్యాషిష్ను స్వాధీనం చేసుకున్నారు. ఆమె మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడినట్లు అంగీకరించిందని చెప్పేసి, మరియు ఒక బేదూన్ వ్యక్తిగా గుర్తించబడిన సెంట్రల్ జైలు ఖైదీ మరియు విదేశాలకు పారిపోయిన బంగ్లాదేశ్ వ్యక్తితో మనం చూసుకుంటే ఆమె సంబంధాలు ఏర్పరచుకొని ఈ యొక్క మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని చేస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతం మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి ఆమెనైతే రెఫర్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్కు వచ్చిన భారతీయ మహిళలు మనం చూసుకుంటే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్తో కూడా చేతులు కలిపి పెద్ద పెద్ద మాదక ద్రవ్యాల వ్యాపారాలు చేస్తూ ఉండడం నిజంగా షాకింగ్ అన్న. ఎందుకంటే కానీ భారతీయ మహిళలు చాలా వరకు మనం చూసుకుంటే ఇటువంటి వాటికి దూరంగా ఉంటారనుకుంటాం, కానీ ప్రస్తుతం వస్తూ ఉన్న వార్తలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వార్తలను అయితే నిజం చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ మహిళలకు ఇటువంటి ఒకరు ఇద్దరి వల్ల అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.